వచ్చినా పర్లేదు కానీ సెంటర్ వచ్చే పని.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మన ప్రియతమ నేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రాజశేఖర రెడ్డి గారు ఒక చరిత్ర, ప్రతి తెలుగువాడు కూడా చిరస్థాయిగా గుండెల్లో పెట్టుకోవాల్సినటువంటి నాయకుడు ఎవరైనా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు అంటే ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి మన అందరం కూడా సగర్వంగా చెప్పుకునేటటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి మహనీయుడు మన మధ్యన లేకపోయినా కానీ ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు అన్నిటినీ కూడా తూచా తప్పుకోకుండా ఈరోజు ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా కానీ వాటిని అమలు చేసి తీరవలసిందే అనేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ఘనత ఆ ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే దక్కుతుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అటువంటి మహనీయుడు మన మధ్య లేనందుకు మనందరం కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ఈరోజు గవర్నర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ముందుగా నమస్కారాలు. అలాగే ఈరోజు రాజశేఖర రెడ్డి మన మధ్య లేకపోవచ్చు, కానీ జనాల గుండెలు ఎప్పుడు ఆయన స్థిరస్థాయి నిలిచిపోతారు. ఆయన పేరు చెప్పగానే ప్రతి ఒక్క పేదవాడు గుండెలు ఉండే మనిషి ఎవరైనా ఉన్నారు మన డాక్టర్ రాజశేఖర రెడ్డి. ఆయన పేరు చెప్పగానే వన్ నాట్ ఎయిట్ కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అన్ని రైతులకు ఉచిత కరెంట్ కానీ, ఆయన పేరు చెప్పగానే ప్రజలకు గుర్తుండే పథకాలు ఈరోజు ఏమన్నా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖనైనా ఆయన చేసిన పథకాలే ఎవరైనా కాపీ కొట్టాల్సిన తప్ప ఆయన మార్గంలో ప్రతి పేదవాడి ఇంట్లో ఈరోజు ఆయన ఫోటో ఉంది, ఆయన గుండెల్లో ఉంది ఆయన. అటువంటి మహానుభావుడు. ఎందుకంటే సహజంగా సావు మరణం అనేది సహజంగా అందరు, కానీ చచ్చినా కానీ జనాల గుండెల్లో ఈరోజు బతికున్న రాజశేఖర రెడ్డి ఒక్కడేనని ఈ విధంగా గౌరవంగా చెబుతున్నా. అలాగే ఆయన వెళ్తూ వెళ్తూ మన సింహం లాంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఆంధ్ర ప్రజలకు ఒక ఆణిముత్యాన్ని చెల్లారు. ఇవాళ ఆ ఆణిముత్యం కూడా తండ్రి బాటలో నడుస్తూ ప్రజలుగా అనేక మా సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట తప్పకుండా తూచ తప్పకుండా పాటిస్తూ ఆయన ఆ రోజు ఏ మాట ఇచ్చి అదే మాట ప్రకారం నిలబడి చేశారు. అటువంటి మహానుభావుడు ఉన్న ఈరోజు మనం మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని ఆయనకి మన అందరం ఘనమైన నివాళులు అర్పించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే తప్పుడు వాగ్దానాలు ఇస్తే మళ్ళీ మనం మనం one seventy five one seventy five కానీ మాట తప్పుడు మాట తప్పుడు తప్పుడు వాగ్దానాలు ఇవ్వబట్టే తప్పుడు వాగ్దానాలు కొంతమంది ఇవ్వబట్టి జనాలు నమ్మి ఓటేశారు. కానీ నెక్స్ట్ మళ్ళీ one seventy five one seventy మన జగన్మోహన్ రెడ్డి కొట్టి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చూసుకొని మన వంశీ గారిని కూడా భారీ మెజార్టీ గెలిపించుకొని ఆయన కూడా మినిస్టర్ అవ్వాలని మనందరి కోరిక. ఈ వర్ధన్ సందర్భంగా ఈ రెండు గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, ఏ విధంగా చెప్పాలన్నా కూడా చాలా తక్కువే. ఆ మహనీయుడు మరి ఆ రోజు విద్యార్థులు పేద కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ కుటుంబం ఆర్థికంగా బాగుపడుతుందనే ఉద్దేశంతో ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చారు. అదే విధంగా రైతన్న, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అనే గొప్ప ఆలోచనతోటి ఆ రోజు ఉచిత విద్యుత్ తీసుకొచ్చి జలయజ్ఞం అనే మహా సంక్షేమాలను తీసుకొచ్చి రైతన్నకు అండగా కూడా మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అనేక సంక్షేమాలను తీసుకొచ్చి రైతన్నకు అండగా నిలబడ్డారు. రోజు విద్యారంగాన్ని చరిత్రలో, భారతదేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గట్టుగా మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి విద్యారంగాన్ని ఉన్నత స్థానాల్లో నిలబెట్టారు. ఈ రోజు చూస్తే పేదవాడికి విద్య లేదు, మరి ఏది ఏ చేయాలన్నా కూడా మళ్ళా కూడా అందరి కాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళా మళ్ళీ ఒక అంటే వంగి వంగి దండాలు పెట్టి పేదవాడు చదువుకోని అవసరం లేదు, మళ్ళా కూడా అటువంటి పని చేసుకుని బతకాలనే పరిస్థితిని తీసుకొస్తున్నారు మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పుడైనా తెలుసుకోవాలి మనం, సంక్షేమం అనేది అసలు ఎప్పటికీ గుర్తొచ్చేది సంక్షేమ పాలన అంటేనే ఒక రాజశేఖర రెడ్డి గారు, అదే విధంగా ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇప్పటికే కాదు చరిత్రలు చెప్పుకునే తగ్గట్టుగా కూడా ఉండేది ఏదైనా ఉంది అని అంటే అది రాజశేఖర రెడ్డి గారే. కాబట్టి అటువంటి మహనీయుడిని తలుసుకునైనా సరే, అటువంటి మహనీయుడిని ఒకసారి గుర్తు తెచ్చుకుని సరైనా సరే ఈ రోజు రైతాంగానికి మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండాలని, మరి ఏదైతే రైతులు ఈ రోజు ఇబ్బంది పడుతున్నారో దాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకుని ఒక రైతు బాంధవుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరి అందరూ కూడా రైతన్నకు అండగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గు తెచ్చుకుని మరి పని చేయాలని, ప్రజా సంక్షేమానికి మరి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడే విధంగా కూడా ఉండాలని మరి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకుని బాపులపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్లో పెద్ద ఎత్తున ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రెండు వేల మూడో సంవత్సరంలో ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సుమారు పదహారు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో పుట్టుకొచ్చినటువంటి అనేక అనేక ఆలోచనల్ని ఆయన ఒక మేనిఫెస్టో రూపంలో పెట్టి ఈ రాష్ట్రంలో రైతు, విద్య, వైద్యానికి ఒక పెద్దపీట వేసిన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ ఆలోచనలోంచి పుట్టినదే పోలవరం. ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సుమారు నాలుగు వందల యాభై టీఎంసీలు ఇప్పటి వరకు కృష్ణానదికి తరలించి పదమూడు లక్షల ఎకరాలని ఆయన సాగు చేపించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని తలుసుకొని రైతు కానీ విద్యార్థి కానీ ఎవరో ఉండరు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకుపోయి ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో పనిచేసిన ముఖ్యమంత్రి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశం వచ్చింది కాబట్టి ఆ ఆణిముత్యాన్ని మనందరం కూడా మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుల వారికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టు.
ఈరోజు మహానేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేవుడు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా బాపులపాడు మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పదహారు సంవత్సరాలు పూర్తయిన ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డిని మర్చిపోకుండా ఇంతమంది నిజంగా ఒక మెసేజ్ పెడితే రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే దీనికి తార్కాణం. ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా సంక్షేమ కార్యక్రమాలు అనేవి కంటిన్యూషన్ అవుతూనే ఉంటాయి. ఇందాడ జడ్పీటీసీ గారు చెప్పినట్టుగా విద్య, వైద్యం ఈ ప్రాధాన్యత ఏ ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ఇస్తాడో, రైతు, ఈ మూడు ఎవరైతే ఇస్తారో వాళ్ళు జీవితకాలం ముఖ్యమంత్రిగా కొనసాగటం మాత్రం ఖాయం. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతుని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు అనేది వాళ్ళ ప్రజానీకం చూస్తుంది. ఎరువులుగా కానీ అనేక రకాల ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. ఆనాడు నిజంగా రైతుకి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఫ్రీ కరెంట్ ఇచ్చాడు. ఫస్ట్ సంతకం రైతును అలా ఆదుకున్నాడు. రైతు భరోసా ఇచ్చి ఆదుకున్నాడు. రైతుకి బాకీలుండి ఆ బాకీలు కట్టి ఆదుకున్నాడు.
అలాగే హాస్పిటల్కి వెళ్తానంటే వృద్ధులకి, వికలాంగులకి వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి ఆదుకున్నాడు. పిల్లలు రిక్షా కార్మికులు కానీ వ్యవసాయ కార్మికులు కానీ వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి వాళ్ళ ఫీజులు కట్టి వాళ్ళని ఆదుకుని ఆ కుటుంబాలను పై తీసుకొచ్చిన మాట వాస్తవం. ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. రాబోయే పరిస్థితుల్లో కూడా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఎవరు నిజంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు చేస్తున్నారో గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని, వంశీ గారిని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు హనుమాన్ జంక్షన్లో బాపులపాడు మండల పార్టీ అధ్యక్షుడు నక్కా గాంధీ గారు ఆధ్వర్యంలో రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి కార్యక్రమం జరి జరగటం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల స్థాయి నుంచి ఎంపీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ హాజరయ్యారు. రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మంచి పథకాలు పెద్దలందరూ చెప్పడం జరిగింది. అలాగే తన తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలన్నీ ప్రజల్లో ప్రతి ఇంట్లో కూడా తలుచుకుంటున్నారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉండటం కూడా ఇంత ఇమేజ్ పెరగటం అంటే ఈయన తలుచుకుంటున్నారంటే గతంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ప్రజలకి ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రతిపక్షంలో ఉండి మంచి యాల్వీ పెరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు వల్లభనేని వంశీమోహన్ గారిని కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో పేదవాళ్ళందరూ వంశీ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఆయన ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఇలా జరిగేది, అలా జరిగేది, ఆయన ఆర్థిక సాయాలు ఎలా చేసేవాళ్ళు అని చెప్పని ప్రతి ఇంటి ప్రజలందరూ ఆయన సేవలు అందించుకున్న వాళ్ళందరూ ఆయన తలుచుకుంటున్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నారు. ఆయన ఆరోగ్యం బాగుండి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఆ సేవలు అందించాలని ఆ స్వామిని, అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను.